Hello friends, welcome to my channel. అమ్మ ఐస్ క్రీమ్ కావాలి అంది నా కూతురు. మరి ఇంట్లో చేసిన ఐస్ క్రీము అంత ఇష్టపడరు కదా మన పిల్లలు, ఎప్పుడు చూసినా బేకరీ ఐటమ్సే కావాలి అంటుంటారు కదా. మరి ఇవాళ నా కూతురు వచ్చేసి ఐస్ క్రీమ్ కావాలి మమ్మీ అని అడిగితే చెక్ చేశాను ఫ్రిడ్జ్లో, ఐస్ క్రీమ్ అయితే లేదు. తెచ్చిపెట్టిన ఐస్ క్రీము రెండు రోజుల్లో అయిపించింది నా కూతురు. మరి ఏ ఐస్ క్రీమ్ చేయాలి అనేసి తెగ ఆలోచించాను. ఆలోచించి ఆలోచించి కిచెన్లోకి వెళ్తే పండిపోయిన గువావా పండ్లు, అదే మన జామ పండ్లు దొరికాయి. నాలుగు రోజుల క్రితము కొన్న పండ్లు ఇప్పుడు బాగా పండిపోయాయి. ఐస్ క్రీమ్ అడిగింది కదా, ఎందుకు మరి జామ పండుతో ఐస్ క్రీమ్ చేయకూడదు అని మరి ఐస్ క్రీమ్ చేయడానికి రెడీ అయిపోయాను. మరి పండులో ఉన్న పల్ప్ అంతా కూడా తీసేసి మిక్సీ జార్లోకి వేసుకున్నాను. అందులోకి నాలుగు స్పూన్ల చక్కెర, నాలుగు స్పూన్ల పాల పొడిని వేసుకొని మిక్సీలో వేసుకొని మంచిగా రుబ్బుకున్నాను. రుబ్బుకున్న ఈ పల్ప్ అంతా ఉంది కదా, దాన్ని మంచిగా స్ట్రెయినర్ సహాయంతో మరి స్పూన్తో ఏం చేశానంటే పల్పునంతా కూడా వడగట్టుకున్న తర్వాత ఈ విధంగా స్పూన్ సహాయంతో ప్రెస్ చేస్తూ ఈ ఈ స్ట్రెయినర్లో ఉన్న జ్యూస్ అంతా కూడా వేరే పాత్రలోకి వచ్చేలాగున కలుపుకున్నాను. ఇప్పుడు మనకు విత్తనాలు మిగిలిపోయాయి, అవి మనము డస్ట్బిన్కి వేసేసుకుందాం. ఇప్పుడు మనకి మిగిలింది పల్పు మాత్రమే. చూడండి, నాలుగు పండ్లతో ఎంత మంచి పల్పు వచ్చిందో. మరి ఈ పల్పుని తీసుకొని నేను చిన్న చిన్న బుడ్డి బుడ్డి గ్లాసెస్ ఉన్నాయి ఇంట్లో, ఇవన్నీ కూడా టీ గ్లాసెస్ అన్నమాట. ఈ టీ గ్లాసెస్లో నేను ఏం చేశానంటే ఒక్కొక్క గ్లాసులలో ఒక రెండున్నర స్పూన్ల వరకు ఈ పల్ప్ అంతా కూడా గ్లాసెస్లో ఫిల్ చేసేసాను. ఫిల్ చేశాక అన్నీ సెట్ చేసి మరి అన్ని ఆరు గ్లాసుల వరకు వచ్చింది ఈ పల్ప్ అనేది. మరి చాలా ఎమ్మిగా ఉంటుందండోయ్. ఆల్రెడీ ఒకసారి చేశాను నేను, చాలా బాగా నచ్చింది మా అమ్మాయికి, అందుకని రెండోసారి కూడా చేస్తున్నాను. ఇప్పుడు అన్ని గ్లాసెస్ ఎడ్జెస్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకొని మరి ఈ విధంగా ఒకసారి ట్యాప్ చేసి మరి ఈ ఐస్ క్రీమ్ అంతా కూడా ఒక ట్రేలో పెట్టేసుకొని ఈ ఐస్ క్రీమ్ అంతా కూడా సెట్ చేసిన తర్వాత మరి ఐస్ క్రీమ్ పుల్లలు ఉన్నాయి కదా, నా దగ్గర ఐస్ క్రీమ్ పుల్లలు అయితే నా దగ్గర లేవు, కానీ మా అమ్మాయి డ్రాయింగ్ క్రాఫ్ట్ కోసము ఏదేదో తెచ్చుకుంటుంటుంది స్టేషనరీ షాపుల నుండి. మరి తను క్రాఫ్ట్ కోసం తెచ్చుకున్న పుల్లలు దొరికాయి నాకు. అవన్నీ చూడడానికి సేమ్ ఐస్ క్రీమ్ స్టిక్స్ లాగానే కనిపించాయి. అంతేనండి, గ్లాసులలో ఐస్ క్రీమ్ స్టిక్స్ని అలా కుచ్చేసి మరి డీప్ ఫ్రిడ్జ్లో ఒక తొమ్మిది గంటల వరకు నేను క్లోజ్ చేసి పెట్టేశాను. అమ్మాయి స్కూల్ నుంచి వచ్చేసింది. మరి అమ్మ ఐస్ క్రీమ్ చేసావా, Guava ఐస్ క్రీమ్ రెడీగా ఉందా అనింది.
ఫ్రిడ్జ్ ఓపెన్ చేసింది, గ్లాసు బయటికి తీసింది.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఐస్ క్రీమ్ తీసి తొందరగానే తినేయాలి. గ్లాస్లో ఉన్న ఐస్ క్రీమ్ని బయటికి తీయడానికి శత ప్రయత్నాలు చేసింది మా అమ్మాయి.
బాగా గ్లాస్ని ట్యాప్ చేసేసి మరి అలా అలా తిప్పేసి
చాలా ట్రై చేసింది తీయడానికి. మొత్తానికైతే ఫ్రీజ్ అయిన ఐస్ క్రీమ్ గ్లాస్లో నుండి బయటికి వచ్చేసింది. నా కూతురు సక్సెస్ అయింది. ఎంతో నీట్గా ఐస్ క్రీమ్ వచ్చేసింది బయటికి.
చూడండి, గ్వావాతో చేసిన ఐస్ క్రీము ఎంత బాగా వచ్చిందో కదా. మరి పిల్లలైతే హ్యాపీగా తింటారు. నా కూతురు కూడా చాలా హ్యాపీగా తినేసింది. బయట తెచ్చిన ఐస్ క్రీమ్ కూడా ఇంత హ్యాపీగా తినదనుకుంటాను. Guava ఐస్ క్రీమ్ రియల్గా యమ్మీగా వచ్చింది. మరి మీరు కూడా ట్రై చేయండి. పండిపోయిన గ్వావా పండ్లతో మరి ఈ విధంగా ఐస్ క్రీమ్ చేసి మీ పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టపడతారు. చాలా ఎమ్మీగా ఎమ్మీగా ఉంది. మరి పండు పండిన మరి గ్వావాతోనే కాదు, మరి పచ్చి పండ్లతో కూడా ఐస్ క్రీమ్ చేస్తే అది ఒకలాంటి ఫ్లేవర్ ఉంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఎందుకు మీరు ట్రై చేయకూడదండి ఈ ఐస్ క్రీమ్ని? నేనైతే ట్రై చేశాను, ఇది సెకండ్ టైం చేశాను. మా అమ్మాయికి రెండు సార్లు కూడా నచ్చింది. అమ్మ చాలా చాలా టేస్టీగా ఉంది అనింది. మరి మీ ఫ్రెండ్స్కి కూడా సజెస్ట్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి ఈ ఐస్ క్రీమ్ని. చాలా అంటే చాలా హెల్దీ రెసిపీ, ఎందుకంటే ఇందులో పాలు ఉన్నాయి, పాల పొడి ఉంది. మరి ఇంట్లోనే స్పెషల్గా మనము ఇంట్లో చేసాం కాబట్టి ఎటువంటి కెమికల్స్ కూడా ఇందులో లేవు కాబట్టి ఇది రియల్లీ హెల్దీ.
ఇందులో నేను పాలపొడి వేసుకున్నాను కదా, మీ దగ్గర పాలపొడి లేకుంటే ఏం పర్వాలేదు.
పాల పొడి లేకున్నా కూడా ఈ ఐస్ క్రీమ్ని చేసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీ అందరి కోసం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.